అంటే ఇక్కడ ఏంటో తెలుసా? బాగా గుర్తుపెట్టుకోండి. ఆ కప్పకి లక్ష్యం ఒక్కటే చూసింది. ఏం చూసింది? అక్కడికి వెళ్ళి రావాలి అంతే. ఈ చుట్టుపక్కల వాళ్ళు అరిచిన అరుపులు కానీ, చుట్టుపక్కల వాళ్ళ కేకలు కానీ, వాళ్ళందరూ ఏమి దాని కాన్సెప్ట్ అవన్నీ దాని మనసులో లేదు. దాని మనసులో ఏంటి వినిపించలేదు. దాని మనసులో ఉన్న దాని లక్ష్యం ఏంటి? సక్సెస్ఫుల్ పర్సన్ అవుదామా, ఫెయిల్యూర్ పర్సన్ అవుదామా? మీరు కూడా రేపు ఎగ్జామ్ రాసేటప్పుడు మనకి 8th exam ఉంది. వేరే అదర్ యాక్టివిటీస్, వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు, కాస్త కబుర్లు. మనం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనం సక్సెస్ కొట్టాక బోల్డంత టైం ఉంటుంది. అప్పుడు మనం స్పెండ్ చేద్దాం వాళ్ళతోటి. మనం ఒక కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు పూర్తి అటెన్షన్ దాని మీద కేటాయిద్దాం. ఎప్పుడైతే దాని మీదే కేటాయించి మనం ఎంత శక్తి ఉందని కాదు నాన్న, ఇందాక నేను కప్ప విషయంలో చెప్పాను. ఆ కప్పకి అవయవలోపం ఉంది, ఆ కప్పకి మొత్తం చెవుడు ఉంది, ప్రాబ్లం ఉంది, కాలు ప్రాబ్లం ఉంది, అవయవలోపం ఉన్నా కానీ దానికి ఆలోచనలో లోపం లేదు. మళ్ళీ ఉండవు, ఏమైనా వస్తాయి. కానీ మీరు మనసులో భయం ఉంటేనే రావు. అవన్నీ తీసేయండి. ఎంత బెస్ట్ మీలో నుంచి ఎంత బెస్ట్ మీరు బయట తీయగలుగుతారో అది చేయండి. మీతో మీరు పోటీ పడండి, పక్కన వాళ్ళతో కాదు. కంపీట్ చేస్తే నాకు దమ్ముందా లేదా ట్రై చేయండి. అయింది yes, లేదా మళ్ళీ పోదాం. ఎగ్జామ్ వరల్డ్ కప్ కొట్టారు, ఫస్ట్ టైం కొడతానంటే ఎన్నో జనకాలు ఎన్ని దెబ్బలు తింటారో వస్తారు, కానీ వాళ్ళ చూపు ఎప్పుడు దాని మీదే ఉంటుంది. ఇందాక నేను ఏనుగు గురించి చెప్పి ఆపేశాను. ఆ ఏనుగు కూడా ఆ చిన్న తాడు కడతాడు, ఇట్లా అనగానే కదలదు. ఓహో అంత పెద్ద చైన్లో ఇరుక్కుపోయానేమో అనుకోని ఆ భ్రమతోటే దాని బలాన్ని మర్చిపోయి బలహీనతగా దాని జీవితాన్ని గడిపేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చిన్న చిన్నగా బతకడం కన్నా గొప్పగా బతికే ఆలోచనలు చేయండి. పెద్దగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. పెద్ద స్థాయికి వెళ్ళాలంటే, పెద్ద అంటే నాలాగా లావవడం కాదు, జీవితంలో ఎదగడం. చక్కగా ఫోకస్ చేయండి, చదువుకోండి. రేపటి భవిష్యత్తు మీది. ఆ భవిష్యత్తు నిలబెట్టుకోవాలి మీరైతారు. Please make your parents proud. Me friends proud చేయండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, టీవీలో వాటిలో బలానా సినిమా యాక్టర్ అయ్యారు, లేదా బలానా సైంటిస్ట్ అయ్యారు, అబ్దుల్ కలాం గారికి స్కూల్లో చదువుకున్నారు, అబ్దుల్ కలాం గారు రోడ్డు మీద తిరిగారు, లేకపోతే బలానా చిరంజీవి ఇక్కడ చదువుకున్నాడు, బలానా ప్రభాస్ ఇక్కడ చదువుకున్నాడు. ఎందుకు చెప్తారు అంటే సక్సెస్ వాళ్ళందరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. You should be successful magnet. మీరంతా ఒక సక్సెస్ మ్యాగ్నెట్ అవ్వాలి. రేపటి 8వ తారీఖుకి, 8వ తారీఖు
సమయం కేటాయించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.